చాగంరెడ్డి.లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, జనాలు మళ్ళీ మీ లోపలికి వచ్చారు ఇక్కడ లైన్ దగ్గర. ఓ, బయట వాళ్ళు మీరు. బయట వాళ్ళు. సార్, ఒకరు కూర్చుంటే ఇంకా లైన్లు దాటి వస్తూనే ఉంటారు, వెనక్కి పంపించండి సార్.
పక్క అబ్బి కొంచెం లైట్ తీయాలి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెనకాల కూర్చోండి, ఏమన్నా కొద్దిగా వెనక్కి జరిగి కూర్చోండి. కొత్త చెప్పల్లెడ్డి గారు, జంగంపల్లి, కమలాపురం మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. మీ జత కట్టాలి. 15. కెవ్వ కేక! కేక మొదలైంది. కెవ్వ కేక! ఆహా! సార్, కేకలేయాలా రైతు సోదరులారా? కెవ్వ కేక! కేక! ఆహా, ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 15 బయలుదేరి రావాలి, 16 రెడీ చేసుకోవాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మరాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా రెడీ చేసుకోవాలి.
దయ్యం వచ్చింది మాదిరి ఊగుతున్నాడు.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ ముఖ్య అతిథులు మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆ! కెవ్వు కేక!
లైవ్ తెచ్చా.
సమయము లేదు మిత్రమా.
ఎవరిది కొనుక్కున్నావా?
కొనుక్కా.
నువ్వే లైవ్.
కెవ్వు కేక! ఆ! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బా, పొద్దునైతే మేము దూరి దూరి పోయినాం.
మేము వచ్చిన బట్టే. అబ్బా, ఏం ఆటో మడ రాలేవు, సెకండ్ కూడా రాలేవు.
ఆ!
ఏడి?
కెవ్వు కేక!
ఒకరు వాళ్ళని నీకు మమ్మల్ని వాళ్ళందరూ అడుగుతున్నారు.
ఒరే ఒరే, వెనక్కి పోరా గుర్రా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దూరాయన రే, ఆయన దూరాయన రే.
శ్రీ చప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టా చప్పల్లరెడ్డి గారు, జగంపల్లె, కమలాపురం మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి మీరు.
బండి ఆపుతున్నారు. కాపలం పోతుందా? కాపలం పోతుందా? అందుకే పోయి కూర్చుని చెట్టు కింద.
ఆ!
నేను రా స్వామి, ఆ బోర్డు లేకుండా పైకి.
లోపల బయట.
కాదు శివా, నువ్వు కలవరించిపోదాను.
ఆహా!
ముక్కొండ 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 అని.
మట్ట సరిపోయినా నా పనులకు మడ్డ సరిపోయినా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏడ ముక్కడ పోతారు?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అంటే
ఎవరనేది ముక్కొండ అని?
మేమేలే చూద్దాం పర్రా అని వద్దన్న పైకి ఎక్కుదాం.
నేను కాదు
పంపా అనుకుంటే ఒక అన్న కలుగుతాయి.
ఈయన అదే యాక్షన్ రారంట.
మంటకలే
అంతా
బండ మీద కొట్టేగా.
ఇప్పుడు ఎక్కుతుంది మంట.
కారం పొడి, కారం పొడి,
కేక.
కారం పొడి.
మీరు కారం పొడి తెచ్చి మేము మంటే.
మంట
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న మీసాల కిరణ్ గారు కొత్తపుల్లూరు వారి జత కన్నా 1 నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పోదాంలే.
చాగంరెడ్డి.లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక!
అన్నం తిన్నావు? ఏడ తిన్నావు?
కాసిన.
ఏ ముక్కొండ ముక్కొండ
దూరం ఉన్నాం.
కెవ్వ కేక!
ఏడికి వచ్చాడంట అన్ను. అదో
దూరం.
పైకి కాదు, ముక్కొండరా. ఏడికి
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కడుపుతాడు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ముక్కొండ ముక్కొండ.
గౌరవ పుట్టా సుధాకర్ యాదవ్ గారు మైదుకూరు తెలుగుదేశం పార్టీ, మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు శాసనసభ్యులకి మరొక్కసారి పేరు పేరున భక్తాదుల తరపున మరియు కమిటీ మెంబర్స్ తరపున ఆలయ చైర్మన్ తరపున మరొక్కసారి వారికి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆడికి తిరుగుతాడు ఇవాళ కాళ్ళకు కోట్లో వచ్చి. ముక్కొండ ముక్కొండ.
తుక్కు రేగొడుతుండ్రు పో. కెవ్వ కేక!
రూపాషా ఏ రారా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నదాన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కీర్తిశేషులు గుజ్జల రామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆప్కో చైర్మన్ గారు అయినటువంటి గుజ్జల శ్రీనివాసులు గారి వారి ఆధ్వర్యంలో నాగుల ప్రాంగణం, మెట్ల ప్రాంగణం దగ్గర ఆ యొక్క అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి.
అయితే పాపం బండి ఎక్కినప్పటి నుంచి అంటూ అడుగుతానే ఉన్నాడు. నా ఫోటోలు పట్టించా అస్సా
5 నిమిషాల సమయం. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు వారి జత కన్నా ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి.
ఉత్త స్టార్ట్ చేస్తా అంతే.
కెవ్వ కేక మంటెక్కింది పోకొద్దిగా. లోపల బయట ఆట ఆట ఆడుతున్నారు. పాంచి పట్టానా తుక్కు రేగొత్తాడు మనిషి చిట్టడని. రమేష్ భాయ్
ఏం చదువుతారు?
చంపుకుంటాను. మైక్ ఉందే నీకు, మైక్ ఉందని చంపుకుంటాను.
మంటెక్కలే.
అల్లనే.
11వ రౌండ్ సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 54 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఇబ్రో
పుట్టా చెప్పండి గారు, జగపల్లి ఏ రారు కట్టాలి కాడి
ఊరికే ఆడ కూకోండి నిమ్మలంగా.
రావాలి. పుట్టా చెప్పండి గారు, జంగపల్లి బయలుదేరి రావాలి, కాడి కట్టాలి.
బొక్కొండ పోతాడట.
మాట కోసం ఇది ఎక్కలా.
ఇది ఏంది?
పెట్టుకోరా, ఏంది?
రూపాయలు పెట్టుకున్నాను.
నేను ఎత్తి గీపుతాడు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్లో మీ జత
బాగా వచ్చావు కదరా కెమెరా.
6వ స్థానానికి కేవలం 18 సెకండ్లే వెనకలున్నాయి.
అదే సెల్ బాగా వచ్చాం కదరా, హైలైట్గా వచ్చాను.
అవకాశం ఉన్నది మరి. అన్ని ఒకటే రౌండ్లో ఉన్నాను తీసుకోవడం
ఎవరిది ఇది సెల్లు? ఆయనదేనా? ఏం సెల్ ఇది?
మరి పోరాటం చేయాలా? వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
ఏం కనపడలే. ఏ యాడ అయినా
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 240 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో. ఇటు చివరికి సమయం 2 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం ఉన్నది. పోరాటం చేయాలి మరి, అవకాశం ఉన్నది. చాగంరెడ్డి.లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంది 5వ స్థానానికి.
అదే కదా, ఏం చూపిస్తాడు
వీళ్ళడ్డా ఉన్నారు
వాళ్ళ పక్క పోమాను.
అన్నా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 240 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం ఉన్నది. భాస్కర్ రా,
తిప్పు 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 పోతుంది.
అవకాశం ఉంది మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే
ఇది బాగా తిప్పడానికి పెద్దదానికి
5వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి. కెవ్వ కేక. సమయం 30 సెకండ్లు,
కేక ఓ కేక.
20 సెకండ్లు. 10.
ఏం చెప్పా అట్లా పోతుంది.
అప్ప చెప్తారే యాంకరు, అప్పకి ఎంత ఇస్తారు? 5,000, 6,000. చెప్పినందుకే ఇంకా అంతా అన్ని అయిపోయినాక ఉండాలా.
చాగంరెడ్డి.లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండల, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3792 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయండి. 15 రౌండ్లు తిరిగి 42 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.